వినియోగం రీతిలో ఎప్పుడు వంద సంవత్సరాల్లో కూడా అంత వర్షపాతం నమోదైనటువంటి సందర్భం లేదని చెప్పి రికార్డ్స్ చెప్తున్నాయి. చరిత్రలో ఎక్కడా కూడా అంత వర్షం నలభై ఆరు సెంటీమీటర్లు ఒకే రోజు మూడు గంటలలో పడి వేసుకున్నటువంటి పంటలతో పాటు గ్రామాలు పట్టణాలు కూడా ఛిద్రం అయిపోయినాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయం చేయాలనేది మా డిమాండ్.
సార్, ఇప్పుడు రైతు బంధు గురించి పల్లా రాజేశ్వర రెడ్డి మాట్లాడుతూ ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు వ్యవసాయం చేసినా చేయకపోయినా ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
అంటే రాళ్ళు రప్పలు ఉన్నాయా లేకపోతే ల్యాండ్ అక్విజిషన్లో పోయిందా, ఇంకోట ఇంకోట అని అవసరమా?
మీరేమంటారు? రైతు బంధు అంటే పంట వేసే రైతుకి కొద్దిగా చేయూత.
రైతులకు ఇవ్వాలి.
నేను ఏదన్నా మిర్చి వ్యవసాయం చేసినా వరి వ్యవసాయం చేసినా నాకు నలభై వేలు యాభై వేలు ఎకరానికి పెట్టుబడి అవుతుంది. యాభై వేలు ఇవ్వలేం కానీ ఉడతాభక్తిగా ప్రభుత్వం ఒక పదివేల రూపాయలు సహాయం చేస్తే ఆయనకి చేతిలో ఉన్నా లేకపోయినా మొదలు పెట్టుకొని ముందుకెళ్తాడనే ఉద్దేశంతో చేస్తున్నాం. ఇది వ్యవసాయానికి చేసినటువంటి రైతుకి చేతిలో పెట్టేటటువంటి చేయూత మాత్రమే. అది మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దామని చెప్పి దాన్ని అందుకని కొంచెం పక్కకు పెట్టి అందరు అభిప్రాయాలు తీసుకుంటున్నాం. తొంభై తొమ్మిది పర్సెంట్ కాకుండా రెండు వందల పర్సెంట్ చెప్పేది ఏంటంటే పంట వేసినటువంటి రైతుకి ఇవ్వటమే న్యాయం అని చెప్తున్నారు. దాన్నే ఇంప్లిమెంట్ చేయాలనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన.
అంటే సీలింగ్ లాంటిది ఏమైనా ఉందా సార్?
అంటే కౌలు రైతులు ఎక్కువ ఉంటారు కదా సార్, కౌలు రైతులు.
అది కౌలు రైతు రైతు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయం కాడనే ఆలస్యం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే నేను కౌలుకి ఇస్తే మీకు కాగితం రాసిస్తున్నా, నేను పలానా టీవీ నైన్కి కౌలుకి ఇచ్చాను ఒక సంవత్సరానికి పంటకి అని ఆయన కాగితం రాసిస్తుండే. ఆ కాగితం పట్టుకొని టీవీ నైన్కి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మీ అకౌంట్లో డబ్బులు వేసే అవకాశం వస్తుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో కొద్దిగా చట్టాలు వేరే రకంగా ఉన్నాయి, భూ చట్టాలు. దానికి రైతులు కొద్దిగా సంశయిస్తున్నారు. దాన్ని కన్విన్స్ చేసి పంట వేసినటువంటి రైతుకి ఏ రకంగా పోవాలి. ఇప్పుడు నిన్న రేపు ఇచ్చేటటువంటి మేము ఎకరానికి పదివేలు ఇచ్చాము మొన్న నష్టపోయినటువంటి రైతులకి, అది కౌలు రైతులకే ఇవ్వాలని చెప్పి ప్రపోజ్ చేసి పంట వేసినటువంటి రైతుకి పర్మనెంట్ రిపేర్ ఉందనుకోండి, శాండ్ క్యాస్ట్ అయింది, ఎరోజన్ అయింది, గళ్ళు పడ్డాయి, ల్యాండ్ డెవలప్మెంట్ చేసుకోవాల్సిన పర్మనెంట్ ఖాతాకేమో ల్యాండ్ ఓనర్కి ఇవ్వమన్నాం, పంట నష్టాన్ని మట్టికి కౌలు రైతుకి ఇవ్వమని చెప్తున్నాం.
సీలింగ్ ఏమైనా ఉందా
దేనికి
రైతు బంధు?
రైతు బంధుది ఇంకా ఫైనల్ కాలేదు,
సార్, మీరు రాష్ట్ర ప్రభుత్వము యూటిలైజేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వకుండా డబ్బులు అడుగుతుంది, యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదని ప్రధానంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ అంటున్నారు.
గత గత ఐదు సంవత్సరాల్లో జరగలేదు.
మీరు దాన్ని సరి చేశారా లేదా?
తప్పకుండా ఇప్పుడు అదే మాట్లాడొచ్చాను. Joint secretary.